Hi guys, what's up? Robinhood is here. మీ అందరి కోసం ఇక్కడ అమెరికాలో ఒక ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఒకసారి మీ అందరికీ చూపిద్దామని ఇక్కడికి వచ్చాను. పదండి, let's have a look into there. Okay, పదండి, let's go. మీరు ఇక్కడ చూస్తే మనం చిన్నప్పుడు మన ఊర్లో ఎలాగైతే బంగీ జంపు ఇలాంటివి ఉంటాయి కదా, చూడండి ఇక్కడ ఒకసారి. ఇక్కడ ఇది లైబ్రరీ అనమాట. మేము అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుంటాము. ఇక్కడ పుస్తకాలు చిన్నపిల్లలకి ఇక్కడ యూఎస్లో లైబ్రరీ అనేది ఏంటంటే ఫ్రీ ఆఫ్ సర్వీస్ అనమాట. మనకు ఏదైనా బుక్స్ కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు. మనకు ఒక టైం ఫ్రేమ్ ఉంటుంది, 21 డేస్. ఆ 21 డేస్లో మళ్ళీ బ్యాక్ ఇవ్వచ్చు. ఒక్కోసారి ఆటో రెన్యూవల్ అయిపోతుంటాయి, అంటే ఇంకో 21 రోజులకు అవకాశం ఇస్తారు. సో ఇక్కడ కండక్ట్ చేశారు ఇది ఈ ఫెస్టివల్. దీన్ని పంప్కిన్ ఫెస్టివల్ అంటారు. ఇక్కడ పదండి, మనం ఒకసారి ఎగ్జిబిషన్లో మొత్తం చూద్దాం రండి. ఇక్కడ మీరు కనుక చూస్తుంటే ఇవి ఫుడ్ ట్రక్స్ అనమాట. Let's go, పదండి అంతా చూద్దాము. ఇక్కడ పబ్లిక్ ఎవరైనా సరే టాయిలెట్కి వెళ్ళాలనుకుంటే ఇలా ఈవెంట్స్కి వచ్చినప్పుడు ఇలాగ పబ్లిక్ టాయిలెట్స్ కూడా ఉంటాయండి. సో ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ మీరు ఇప్పుడు చూస్తున్నారు ఇవి. పదండి చూద్దాం పదండి. ఇక్కడ చూసారా మీరు షాప్స్ ఇక్కడ ఎలాగైతే ఉన్నాయో. ఇక్కడ చిన్న చిన్న ఈవెంట్స్ చూడండి. పంప్కిన్ ఒక్కసారి ఎంత పెద్ద గుమ్మడికాయ చూడండి. పదండి చూద్దాం రండి. ఇది దాదాపుగా ఒక 60 కేజీలు ఉంటుందండి ఈ గుమ్మడికాయ. ఎంత పెద్ద గుమ్మడికాయ చూడండి. సో ఇది పంప్కిన్ ఫెస్టివల్. సో అందువల్ల ఈ పంప్కిన్ ఫెస్టివల్ అంటే ఇది గుమ్మడికాయల ఫెస్టివల్. సో ఇక్కడ అన్ని గుమ్మడికాయలు ఎక్కువగా ప్రదర్శిస్తుంటారు. మనం కొనుక్కోవచ్చు మనకు నచ్చినవి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు ఇవి $3 ఒక్కొక్కటి, అంటే మన కరెన్సీలో అయితే ఆల్మోస్ట్ ఒక 250 వేసుకోండి. చూడండి చూడండి ఎంత పెద్ద గుమ్మడికాయ. ఒకసారి కనుక్కుందాం ఆ గుమ్మడికాయ ఎంత సైజు, ఈ సైజు వెయిట్ ఎంత కనుక్కుందాం రండి. ఇదిగోండి, ఇలా చాలా దూరం నుంచి ఫార్మర్స్ వచ్చేసి వాళ్ళు ఇలాగ ఈవెంట్స్ కండక్ట్ చేస్తుంటారు, అలా పార్టిసిపేట్ చేస్తారు ఇలా వచ్చి. Hi, so what is the weight of that biggest pumpkin?
What is it? What?
How much weight?
241 pounds.
Oh, 241 pounds. Oh, good to know that. Almost 100 kgs plus. Wow, bye. ఒక 100 కేజీలు ప్లస్ ఉందండి ఆ గుమ్మడికాయ. ఒకసారి చూడండి, ఇంత పెద్ద గుమ్మడికాయ నేనైతే ఎప్పుడు చూడలేదు. 241 పౌండ్లు, అంటే ఒక పౌండ్ అంటే దాదాపుగా ఒక 450 గ్రాములు అనమాట. సో చూడండి, అంటే ఇక 100 కేజీల గుమ్మడికాయ నేనైతే ఇంత పెద్దది ఎప్పుడు చూడలేదండి. పదండి, let's go.